ఆగస్టు 20 నుండి పెన్షనర్లందరికీ శుభవార్త, సంచలన నిర్ణయం విడుదల. అరచేతిలో ఈపీఎఫ్ఓ సేవలు. యాజమాన్యాలు ఈపీఎఫ్ఓ ప్రమేయం లేకుండా యూఏఎన్ పొందవచ్చు. క్లెయిమ్ దరఖాస్తు సహా ఇతర సదుపాయాలు అందుబాటులోకి. భవిష్యత్ నిధి చందాదారులకు యూనివర్సల్ అకౌంట్ నంబర్ యూఏఎన్ కేటాయింపు, యాక్టివేషన్ ప్రక్రియను ఈపీఎఫ్ఓ మరింత సులభతరం చేసింది. కొత్తగా ఈపీఎఫ్ చందాదారులు చేరేవారు, గతంలో ఉద్యోగం చేసిన ఇప్పటికీ యూఏఎన్ పొందని వారు, యాక్టివేషన్లో లేని యూఏఎన్ని తిరిగి చెల్లుబాటులోకి తెచ్చుకోవాలనుకునేవారు ఇకపై యాజమాన్యాలపై లేదా ఈపీఎఫ్ఓలపై ఆధారపడవలసిన అవసరం అయితే లేదు. స్మార్ట్ ఫోన్లో ఈ సేవలను కూడా పొందుకోవచ్చు. రెండు యాప్లను డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. భారత్లో పనిచేసే అంతర్జాతీయ ఉద్యోగులు, నేపాల్, భూటాన్ పౌరులకు సంబంధించిన యూఏఎన్లను కేటాయింపు, చెల్లుబాటు సేవలను మాత్రం యాజమాన్యాలు నిర్వహించనున్నాయి. ఏ యాప్లు అవసరం? మొబైల్ ఫోన్లో Umang, unified mobile application for new age governance app, UIDAI Aadhaar face RD app download చేసుకోవాలి. ఆధార్ నెంబర్, ఓటీపీ కోసం ఆధార్కు అనుసంధానించిన మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.